ఆడపిల్లల గురించి మాట్లాడుకుందాం. ఆడపిల్లలకు పుట్టింట్లో గారాబం బాగుంటుంది. తల్లిదండ్రులు గారాబం చేయడం, తోడబుట్టిన వాళ్ళ గారాబం, అక్క చెల్లెళ్ళు బాగా ప్రేమగా ఉండడం, ఇవన్నీ ఉంటాయి. అత్తారింటికి పోయిన తర్వాత అదొక బాధ్యత. అత్తగారు, మామగారు, ఆడపడుచులు ఉంటే బావగారులు, మరుదులు, వాళ్లకు రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి, అత్తమామలను గౌరవించాలి, వాళ్లకు సేవలు చేయాలి. ఇంటి రెస్పాన్సిబిలిటీ అంతా ఆడపిల్లల మీద మీద ఉంటుంది. అది వేరే. పుట్టింట్లో ఉన్న గారాబం అత్తగారింట్లో ఉండదు, ఏ ఆడపిల్లకైనా అంతే. ఇక్కడ ఎంత గారాబంగా పెరిగినా అక్కడ రెస్పాన్సిబిలిటీస్ అవి వేరే ఉంటాయి. అవి చూసుకోవాలి, తప్పదు ఆడపిల్లకు. కొంతమంది ఆడపిల్లలు అత్తారింటికి పోయినాక కూడా పుట్టింట్లో పెత్తనం చేయాలి అని చూస్తారు. నేను నేను అక్కడ అంటే వాళ్ళకి అక్కడ నడవట్లేదు కదా, అదే ఇక్కడ పెత్తనం చేయాలి అని చూస్తారు. చెయ్యాలి, కానీ ఎంతవరకు అంతే. ఆడపిల్ల అత్తగారింటికి పోయిన తర్వాత మళ్ళీ పుట్టింటికి వస్తే చుట్టపు చూపుగానే కానీ నాది ఇక్కడ నా మాట చెల్లాలి, నేను అన్నట్టు నడవాలి అని ఉండదు. ఇంట్లో తమ్ముడు మరదలు ఉన్నా, అన్న వదిన ఉన్నా వాళ్లకు గౌ గౌరవం ఇచ్చుకుంటూ నువ్వు ఏదైనా చెయ్యి. ఇంతకు ముందు ఉన్నట్టు నీకు పెళ్ళి కాకముందు ఉన్నట్టే ఇక్కడ నడవాలంటే నడవదు. ఎందుకంటే అప్పుడు వేరే పరిస్థితి, ఇప్పుడు వేరే పరిస్థితి. మేము అన్నట్టే నడవాలి, మా మాటే చెల్లాలి, అన్న వదినలు నేను చెప్పినట్టు వినాలి, తమ్ముడు మరదలు నేను చెప్పినట్టు వినాలి, వాళ్ళకు వాళ్ళ పిల్లలకు నే మేమే పేర్లు పెట్టాలి, మేము పెట్టిన పేర్లతోనే పిలుచుకోవాలి, మేము చెప్పినట్టే నడవాలి, అట్లా ఉండొద్దు. కొంతమంది ఉన్నారు అట్లా. అది చూసి నేను చెప్తున్నా. చెడి చెల్లెలింటికి అలిగి అత్తగారింటికి పోవద్దు అనేది ఒక సామెత ఉన్నది. అన్న అన్నలు అయితే చెల్లెలింటికి రావద్దట.
అది సామెత ఒకటి. అలిగి అత్తగారింటికి పోవద్దట. చెల్లెలు ఇంటికి రావద్దు, అన్నలు అత్తగారింటికి పోవద్దు. అది చులకనగా ఉంటుంది. ఆడపిల్లలు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. పెత్తనం చేయాలి పుట్టింటి మీద అని అనుకోవద్దు. ఎంత give respect and take respect అని, నువ్వు ఎంత రెస్పెక్ట్ ఇస్తే అంత రెస్పెక్ట్గా ఉంటారు పుట్టింటి వాళ్ళు. నీ గౌరవం కాపాడుకోవాలంటే నీ హద్దుల్లో నువ్వు ఉండాలి.